నువ్వు దేవునికి చెప్పావా? నీ ఉద్యోగ విషయం దేవునికి చెప్పావా? నీ వ్యాపార విషయం దేవునికి చెప్పావా? నీ వివాహ విషయం దేవునికి చెప్పావా? నువ్వు చేస్తున్న పని విషయం దేవునికి చెప్పావా? అది చిన్నదైనా పెద్దదైనా సరే దేవునికి చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు చేతులెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రమాదం ఉందని తెలిసినా, ప్రమాదం తన ముందుందని తెలిసినా, ప్రమాదంలో పడతాము అని తెలిసినా, ప్రమాదంలో మరి పడి ఇబ్బందులు పాలవుతాము అని తెలిసినా, దానికి ఆయన సిద్ధంగా ఎందుకున్నాడో తెలుసా? నేను చేసే ప్రార్థన వ్యర్థము కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి అందరూ కూడా ఒకసారి, నేను చేసే ప్రార్థన వ్యర్థము చేయకపోతే, ప్రార్థనే చేయకపోతే నువ్వు లోపలికి పోయేలోపే మింగేసేయవు. నేను చేసే ప్రార్థన వ్యర్థము కాదు అని ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ హృదయానికి చెప్పుకోండి గట్టిగా. ఇప్పుడు ఆ హృదయం ఏం చెబుతుందో తెలుసా నీకు? నువ్వు చేసే ప్రార్థన సంగతి చెప్తాను విను అంటుంది. ఏమంటుంది? ఏమంటుంది చెప్పరే? ఏమంటుంది? పడుకునేటప్పుడు రెండు నిమిషాలు, ఉదయం లేచిన తర్వాత రెండు నిమిషాలు, మధ్యలో పత్తి తీసేటప్పుడు పాము వస్తే ఒక నిమిషం. ఎందుకు? ఎందుకండి? తప్పించయ్యా. ఏంటిది? ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. నిద్రమత్తు కానీ సోమరితనం కానీ ప్రార్థన విషయంలో ఎంత ప్రమాదకరమైనటువంటి విషయాలో మీకు తెలుసా? చాలా ప్రమాదకరమైనటువంటి విషయాలు. మోకరించేటప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేస్తావు కదా ఉదయం లేచి, నువ్వు ఉదయం లేచి మోకరించినప్పుడు అయ్యా నా చుట్టూ నువ్వు కంచెవై అంటే దేవుడు వెంటనే ఒక గీత గీశాడు అనుకో, అప్పుడు నీకేమొచ్చేస్తుంది? కంచె. అయ్యా నా భర్తకు కంచెవై అన్నావు అనుకో, నీ బిడ్డలకి, నీ భర్తకు కంచె, నా బిడ్డలకు కంచె, నా ఆస్తికి కంచె, నాకు కలిగిన సమస్తానికి కూడా కంచె వేయమని నువ్వు అడిగావనుకో, నువ్వు అడిగిన ప్రతి మాటకు కూడా ఆయన స్పందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.